మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా సెల్ నెంబర్ 9295909819. ఇప్పుడు మనము సెప్టెంబర్ నెల 2025 సంవత్సరం మొదటి తారీఖు నుంచి 30వ తారీఖు వరకు మొత్తం పూర్తి నెల ఫలితాలు, మాస ఫలితాలు అంటాం వీటిని. ఈ మాస ఫలితాలు, సెప్టెంబర్ మాస ఫలితాలని, నెల ఫలితాలు, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కేవలము సశాస్త్రీయమైన పద్ధతిలో మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా కల్పితాలు కానీ నా కవిత్వాలు కానీ ఏమి ఉండవండి. శాస్త్రం ఏ విధంగా చెప్పింది తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని మీరు లైక్ చేయొచ్చు. చేయకపోయినా నష్టం లేదు, వేరే ఏదైనా చూస్తానంటే చూడండి, మీ ఇష్టం. సశాస్త్రీయమైన విశ్లేషణ అయితే ఇక్కడ దొరుకుతుంది. ఓకే, అయితే ఇది కేవలం గోచార ఫలితమే. గోచారంలో ఎక్కువగా ప్రతికూల ఫలితాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఎక్కువగా గ్రహాలన్నీ కూడా మూడు రాసుల్లో ఎక్కువగా అనుకూలిస్తూ ఉంటాయి. ఇకపోతే శుక్రుడు, బుధుడు కొంచెం ఎక్కువ రాసుల్లో, గురువు కూడా ఒక 5 రాసుల్లో మనకు అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి. మిగతావన్నీ కూడా 3 రాసుల్లో మాత్రమే అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి. ఇందులో చంద్రుని యొక్క ప్రసక్తి ఉండదు. ఎందుకంటే ఆయన 2.25 రోజులకి 2.25 రోజులకి ఒక రాశి నుంచి మరో రాశిలో ప్రవేశిస్తూ ఉంటారు కాబట్టి అందుచేత ఆయన ప్రసక్తి ఉండదండి. అది దినవారీ ఫలితాల్లో మాత్రమే చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇకపోతే సింహరాశి వారికి 1వ తారీఖు సెప్టెంబర్ నెల 2025 మొత్తం నెల అంతా కూడా సెప్టెంబర్ నెల మొత్తము గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది కేవలం ఎవరు కంగారు పడక్కర్లేదండి. ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయనో కంగారు పడద్దు, ఎక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నా సంబర కూడా పడక్కర్లేదు. అలా అని చెప్పి దీన్ని తీసి పక్కన పెట్టవలసింది ఏమి కాదు. కానీ వ్యక్తిగత జాతకం ఏదైతే ఉన్నదో అది మీ జీవితాన్ని నిర్దేశిస్తుంది. మనకు బాగా ఎక్కువ తెలిసే అవకాశం 80% వరకు మనం రీచ్ అవ్వచ్చు. దానికి దీన్ని అనుసంధానం చేసుకోవడం వరకే దీన్ని చేసుకోవాలి. అంచేత దీని గురించి ఎక్కువగా కంగారు పడక్కర్లేదు, ఎక్కువగా మీరు సంబరపడక్కర్లేదు పని కూడా ఏమీ లేదండి. వ్యక్తిగత జాతకం మాత్రం రాయించుకోండి నిష్ణాతులైన వారి చేత. ఒకవేళ మీకు ఎవరో దొరకకపోతే మా దగ్గర కూడా సౌకర్యం ఉన్నది. అంతేకాకుండా రెమెడీస్ అంటే సమస్య ఏదైనా ఉన్నప్పుడు దానికి పరిష్కారాలు ఏంటనేటటువంటిది కూడా చాలా సులభమైనటువంటి పద్ధతిలో తక్కువ ఖర్చులో తీరేటటువంటివి. అందరూ డబ్బులు ఖర్చు పెట్టలేరు కదండి. డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు పెట్టుకోండి, అది కాదంటలేదు. దానికి తగిన విధంగా దానికి మీకు అలా కావాలంటే అలా చేయొచ్చు. ఒకవేళ చేయించుకోలేని వాళ్ళు ఖచ్చితంగా నువ్వు పెట్టాలి అంటే పాపం అప్పులకు పాలైన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, నేను చూశాను. ఆ విధంగా అక్కర్లేదు. మనకున్న బడ్జెట్లో, మీకున్నటువంటి బడ్జెట్లోనే మనం పరిష్కారం చేసుకోవడానికి కూడా చాలా రకాలు ఉన్నాయి. మమ్మల్ని సంప్రదించవచ్చును. ఓకేనండి. ఇప్పుడు సింహరాశి వారికి జన్మల్లోనే కేతుగ్రహ సంచారం జరుగుతోంది. జన్మల్లో కేతుగ్రహ సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. మనకి ఆలోచన ధోరణి కానీ మన ప్రవర్తన కానీ ఏది అనుకూలమైనటువంటి విధంగా ఓ మంచిగా అనిపించదండి. ఇదంతా కూడా కేతుగ్రహ సంచారం జన్మంలో ఉన్నట్లు. కాకపోతే శుక్రగ్రహ సంచారం 15 రోజులు సింహంలో జరుగుతోంది. మరి మిగతా 15 రోజులు ఏమయ్యాయి అన్నట్టయితే వ్యయస్థానమైనటువంటి కర్కాటకంలో ఒక 14 రోజుల పాటు సంచారం జరుగుతోంది. అక్కడ ఈ శుక్రగ్రహం యొక్క సంచారం ఈ వ్యయంలో ఉన్నప్పుడు కూడా అనుకూలమైన ఫలితాలు ఇచ్చేటువంటి ఏకైక గ్రహం శుక్రగ్రహము. అలాగే జన్మంలో కూడా శుభప్రదమైన ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహం కూడా శుక్రగ్రహమే. అందుచేత జన్మంలో ఉన్నప్పుడు వ్యయంలో ఉన్నప్పుడు కూడా మంచి ఫలితాలన్నీ ఇస్తుంది. మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన, మంచి రూపము, మంచి ఆహ్లాదము. అలాగే ఎంత వ్యయంలో ఉన్నప్పటికీ కూడా మంచి డబ్బులు ఖర్చు పెట్టినా దానివల్ల తగినటువంటి ఆనందాన్ని పొందగలగటము, డబ్బులు లేవు అనే మాట లేకుండా ఏదో రకంగా డబ్బులు అందుతూ ఉంటాయి. ఈ ముఖ్యంగా ఈ శుక్రగ్రహం ఎవరికైతే అనుకూలంగా ఉంటుందో వాళ్ళు కొంచెం టింగ్ టింగ్ అని జల్సా రాయుడుగానే ఉంటారు. ఖర్చు పెట్టడమే కాదు, ఎవర్ గ్రీన్గా ఉంటారు, నీట్గా ఉంటారు, చక్కగా కళాపోషణ ఎక్కువ ఉంటుంది అన్ని రకాలుగా కూడా. అందుచేత ఈ రెండు రాసుల్లోనూ కూడా వ్యయ స్థానంలోనూ జన్మల్లోనూ కూడా అనుకూలించేటటువంటి గ్రహం కాబట్టి వీళ్ళకి ముఖ్యంగా ఈ సినిమా రంగంలో వారికి నిజంగా శుక్రుడు అనుకూలంగా ఉన్న వారికి ఏదో రంగంలో కొంచెం ప్రావీణ్యం లేకపోవచ్చేమో కానీ ప్రవేశం మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. అతను ఎంత పొలంలో పనిచేసుకునేవాడు కావచ్చు, టీ బంకులో పనిచేసుకునేవాడే కావచ్చు, మరి హై ప్రొఫైల్ కావచ్చు, ఎవరికైనా సరే చిన్నపాటి కూని రాగం తీసుకునేదో లేకపోతే తబలా వాయించటమో ఏదో ఒక కళలో చిన్నపాటి ప్రవేశం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. దాన్ని సాధన చేస్తే ప్రావీణ్యం అవుతుంది. ఈ విధంగా ఉంటుందండి శుక్రుడితోటి వ్యవహారం. ఇకపోతే శుక్రుడు పూర్తి అనుకూలుడండి. ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే జన్మల్లోనే రవి యొక్క సంచారము తదుపరి ఒక 17 రోజుల పాటు, మిగతా 13 రోజుల పాటు 18వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నారు రవి. ఇక్కడ రవి యొక్క సంచారం జన్మంలో కానీ ద్వితీయంలో కానీ అనుకూలమైన ఫలితాలు రావు. తద్వారా కొంచెం ధనానికి ఇబ్బంది కలిగించే విధంగా ధనానికి ఇబ్బంది కలిగించే ప్రయత్నం ఆయన చేస్తాడు. మాటలో కొంచెం కఠినత్వం ఉండేటట్టుగా ఉంటుంది. కుటుంబంలో ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఉండవు. నేత్ర రోగాలు ఉన్నవాడికి మరీ నేత్ర కారకుడు కూడా కాబట్టి నేత్రంలో సంబంధించిన వ్యాధులు ఉన్న వారికి కొంచెం ఆ వ్యాధి ప్రకోపించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇదేదో కేవలం మీ ఒక్కరికే అనుకోవద్దండి, ఇది ఎందుకంటే రాశిగత ఫలితాలు కాబట్టి ఇది కొన్ని కోట్ల మందికి సంబంధించి ఉంటుంది. ఏవో కొన్ని జరగచ్చు, కొన్ని జరగకపోవచ్చు. దీనివల్ల జరిగే చాలా తక్కువ. అందుకే మీరు ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయనో ఎక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయనో కంగారు పడక్కర్లేదు. దీన్ని జీవితాన్ని నిర్దేశించడానికి దీనికి ఉన్నటువంటి అవకాశం కేవలం 10 నుంచి 15% మాత్రమే. అది ఒకసారి మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటాను, గుర్తుపెట్టుకోండి. ఈ రవి వల్ల రెండు గ్రహాలు మొత్తం జన్మల్లో కానీ ద్వితీయంలో కానీ రవి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలడు. ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే జన్మల్లో ఒక 15 రోజులు, ద్వితీయంలో ఒక 15 రోజులు సంచారం చేస్తున్నారు. జన్మల్లో సంచారం చేసే 15 రోజులు మీకు ఆలోచన బాగుండదు. మీ ఆలోచన బాగున్నా దానివల్ల ప్రతిఫలం కూడా ఏమీ ఆశించక్కర్లేదు. కొంచెం వ్యాపారం చేసుకునేటటువంటి వారికి కొన్ని వ్యాపారపరమైన ఇబ్బందులు, ధనం రాబడి తగ్గటం లాంటి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ద్వితీయ స్థానంలో సంచారం చేసేటప్పుడు అంటే 15 రోజులు అక్కడ, 15 రోజులు ఇక్కడ చేస్తున్నారు ద్వితీయంలో. ఈ 15 రోజులు మాత్రం ద్వితీయంలో సంచారం చేసేటటువంటి 15 రోజులు మాత్రం కొంచెం మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ధనానికి కొంచెం ఇబ్బంది, మొదట్లో 15 రోజులు పెట్టిన ఇబ్బంది రెండో 15 రోజుల్లో మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టాడు. మాట బాగుంటుంది, ఎప్పుడు బాగుంటుందండి. సో బుధుడి మాట ఎప్పుడు బాగుంటుంది. అలాగే మీకు కుటుంబంలో కూడా రెండో 15 రోజుల్లో అంటే సెకండ్ ఫోర్ట్ నైట్ రెండవ పక్షం అంతా కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ బుధుడు ఇస్తూ ఉన్నాడు. ఇకపోతే కుజుడు కనుక సంచారం తీసుకున్నట్టయితే కుజుడి సంచారం ద్వితీయ తృతీయ స్థానాల్లో జరుగుతోంది. ద్వితీయ స్థానంలో మీకు 11 రోజులు మాత్రమే ఉంటుంది. తదుపరి 19 రోజులు మీకు తృతీయ స్థానంలో జరుగుతుంది. ద్వితీయ స్థానంలో కుజుడు ఉన్నప్పుడు కొద్దిగా ధనానికి ఇబ్బంది, మాట కఠినత్వం, కుటుంబంలో ఆహ్లాదం లేకపోవటం ఇలాంటివన్నీ ఉంటే తృతీయంలోకి వచ్చాక అందరి యొక్క సహాయ సహకారం, కుటుంబంలో అన్నదమ్ములు, కుటుంబ సభ్యులందరూ, అలాగే చుట్టుపక్కల వారు, తెలుసున్న వాళ్ళు, తెలియని వాళ్ళు, మీ ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో మీకు తెలుసున్నటువంటి వాళ్ళు, మీ స్థాయి, పై స్థాయి, కింద స్థాయి వాళ్ళు అందరూ అనుకూలంగా ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో మనకి మనం ఎవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎవరో మనకు తెలియదు. ఒక మానవతా ధర్మంగా కూడా మీకు సహాయపడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. తృతీయంలో కుజుని యొక్క సంచారం ఈ విధమైన ఫలితాలన్నీ కనిపిస్తున్నాయి. ఇకపోతే సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది. అట్లాగే అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని కూడా వక్రగతి చేత సప్తమ స్థాన ఫలితాన్ని ఇస్తున్నాడు కాబట్టి సప్తమ స్థానంలో రాహువు శని ఇద్దరు సంచారం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ వీరిద్దరూ ఒకరి మించినటువంటి గ్రహాలు ఒకటి కాబట్టి ఈ ఇక్కడ భార్యాభర్తల మధ్యన లేదా భాగస్వామ్యంలో వ్యాపారం చేసే వారి మధ్య మిత్రుల మధ్యన కూడా అభిప్రాయ భేదాలు ఏర్పడేటట్టు అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది. కాకపోతే ఏకాదశ స్థానంలో గురువు యొక్క సంచారం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు, లాభస్థానం కాబట్టి సోదరులు అందరూ మీకు కుటుంబ సభ్యులు సహకారం అందజేస్తారు. ధనానికి లోటు ఉండదు. ఏదైనా వ్యవహారం ప్రారంభించినట్టయితే దాంట్లో విజయం సాధించగలరు. ఒకవేళ ఇప్పుడో మీరు ఆ వ్యవహారం ప్రారంభించారు, దాంట్లో పూర్తి విజయాన్ని అందుకోగలుగుతారు, పూర్తి శిఖరాలకి చివరి శిఖరాలకు అందుకోగలుగుతారు. ఈ విధమైనటువంటి అందులో గురువు కదండి, అందుచేత ఆ విధమైనటువంటి మంచి ఫలితాలన్నీ కూడా గురు యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి. అందుచేత ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం ఈ సింహరాశి వారికి మనం చెప్పుకోవాల్సి ఉన్నది. చేత కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది కాబట్టి ఏ ఏ గ్రహాలు అనుకూలత ఉందో ప్రతికూలత ఉందో విన్నారు కదండి. ఆయా విషయాలు ప్రతికూలతగా ఉన్నటువంటి విషయాల్లో తగు జాగ్రత్త తీసుకుంటూనే మనం నిత్యం చేసేటటువంటి పూజలో ఒక 2 నుంచి 5 నిమిషాలు ఆ నవగ్రహాలకు కేటాయించండి. సర్వశుభాలు చేకూరుతాయి. శుభం భూయాత్.